విజయవాడలో రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలతో ప్రకాశం బ్యారేజ్కి వరద పోటెత్తింది. ప్రకాశం బ్యారేజ్ వద్ద వరద ఉధృతి ఎక్కువ ఉండటంతో రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ రోనంకి కూర్మనాథ్. ప్రకాశం బ్యారేజ్ వద్ద ప్రస్తుతం ఇన్ఫ్లో అవుట్ఫ్లో పదకొండు లక్షల ఇరవై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు క్యూసెక్లుగా ఉంది. పెద్ద ఎత్తున వరద వస్తుండటంతో నదీ పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. కాలువలు, కల్వట్టులు, మ్యాన్ హోల్స్ కు దూరంగా ఉండాలని అధికారులు తెలిపారు. పొంగిపొర్లే కాలువలు, వాగులు, రోడ్లు దాటే ప్రయత్నం చేయవద్దని సూచించారు. విజయవాడలో రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలతో ప్రకాశం బ్యారేజ్కి వరద పోటెత్తింది. ప్రకాశం బ్యారేజ్ వద్ద వరద ఉధృతి ఎక్కువగా ఉండటంతో రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ రోనంకి కూర్మనాథ్. ప్రకాశం బ్యారేజ్ వద్ద ప్రస్తుతం ఇన్ఫ్లో అవుట్ఫ్లో పదకొండు లక్షల ఇరవై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు క్యూసెక్లుగా ఉంది. పెద్ద ఎత్తున వరద వస్తుండటంతో నదీ పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. కాలువలు, కల్వట్టులు, మ్యాన్ హోల్స్ కు దూరంగా ఉండాలని అధికారులు తెలిపారు. పొంగిపొర్లే కాలువలు, వాగులు, రోడ్లు దాటే ప్రయత్నం చేయవద్దని సూచించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. హరీష్,
సుగాత్రి, అర్ధరాత్రి నుంచి కూడా వరద ఉధృతి పెరిగింది. పదకొండు లక్షల క్యూసెక్కుల వరద నీరు పెరిగింది. రెండు వేల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వయం ప్రత్యేకంగా పరిశీలిస్తున్నటువంటి విషయం. అదేవిధంగా మంత్రి నారాయణ కూడా విజయవాడలో ఉన్నటువంటి రామలింగేశ్వర నగర్, కృష్ణానది వరద చేరుకున్నటువంటి ప్రాంతాల్లో కూడా పరిశీలిస్తున్నారు. భూపేశ్వర కూడా ఆయన పర్యటన సాగుతుంది. వరుసగా జరుగుతున్నటువంటి అంశాలకు సంబంధించి, వరుసగా ముంపుకు సంబంధించినటువంటి అంశాలపైన ఇప్పటికే.
Right, thank you.